అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
పౌలు
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయం
పదమూడవ వచనము నుండి
పదమూడవ వచనం నుండి
పదమూడవ వచనం నుండి
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
ఇరవై రెండవ వచనము వరకు.
ఇరవై రెండవ వచనము వరకు.
ఇరవై రెండవ వచనం వరకు.
ఎందుకనగా మీరు
ఎందుకనగా
ఎందుకనగా
ఇచ్చయించుటకును
మీరు ఇచ్చయించుటకును
మేము
కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును
కార్యసిద్ధి కలుగ చేసుకున్నట్టుకును
కలుగజేసుకుంటున్నాను
తన దయా సంకల్పము నెరవేరుటకై
తన దయా సంకల్పము నెరవేర్చుటకై
సంకల్పం
మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే.
మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే.
మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య
మీరు మూర్ఖమైన జనము మధ్య
యొక్క
నిరపరాధులను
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 నిష్కలంకులను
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 అనింద్యులునైన
అన్యులనైన
దేవుని కుమారులగునట్లు
దేవుని కుమారులైనట్లు సనుగులను
సనుగులను సంశయములను మాని
సనుగులను జన్మను మాని
సంశయములను మాని
సమస్త కార్యములను చేయుడి.
సమస్త కార్యములను చేయుడి.
అట్టి జనము మధ్యను
అట్టి జనము మధ్య
మీరు జీవవాక్యమును
మీరు జీవవాక్యమును చేత పట్టుకుని
చేతపట్టుకుని
పట్టుకుని లోకమందు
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 జ్యోతుల వలె కనబడుచున్నారు.
జ్యోతుల వలె కనబడుచున్నారు.
అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు
అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని,
నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు
నేను పడిన కష్టం నిష్ప్రయోజనం కాలేదని
నేను పడిన కష్టం ఉపయోగం కాలేదు.
క్రీస్తు దినమున నాకు
క్రీస్తు దినమున నాకు
క్రీస్తు నాకు
అతిశయ కారణము కలుగును.
అతిశయ కారణము కలుగును.
కారణము కలుగును.
మరియు మీ విశ్వాస యాగములోను
మరియు మీ విశ్వాస
నేను
దాని
యాగములోను
విశ్వాసయగములను
సంబంధమైన సేవలోను
దాని సంబంధమైన సేవలను
నేను పానార్పణముగా పోయబడినను
పోయవలెను.
నేను నేను ఆనందించి
నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును.
మీ అందరితో కూడా సంతోషింతును.
కూడా సంతోషించును.
ఇటువలనే మీరును ఆనందించి
ఇటువలనే మీరును ఆనందించి
ఆనందించి
నాతో కూడా సంతోషించుడి.
నాతో కూడా సంతోషించుడి.
సంతోషించుడి.
నేనును మీ క్షేమము తెలుసుకుని
నేను మీ క్షేమము తెలుసుకొని
చేసుకుని
ధైర్యము తెచ్చుకుని నిమిత్తము
ధైర్యము తెచ్చుకుని నిమిత్తము
ధైర్యం చేసుకుని నిమిత్తము
తిమోతిని
తిమోతిను
తిమోతిని
శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు
శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు
ప్రభువైన యేసునందు
ప్రభువైన యేసునందు
నిరీక్షించుచున్నాను. మీ
నిరీక్షించుచున్నాను.
వీక్షిస్తున్నాను.
క్షేమ విషయమై
మీ క్షేమ విషయమై
నిజముగా చింతించువాడు
నిజముగా చింతించువాడు
చింతించువారు
అతని వంటి వాడెవడునూ నా యొద్ద లేడు.
అతని వంటి వాడెవడునూ నా యొద్ద లేడు.
అందరును
అందరూ
అందరును
తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని
తమ సొంత కార్యములనే చూసుకుంటున్నారు కానీ
ఉంటున్నారు కానీ
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
చూడరు.
అతని యోగ్యత మీరెరుగుదురు.
అతని యోగ్యత మీరు ఎరుగుదురు.
తండ్రికి కుమారుడు ఎలాగు సేవ చేయునో
తండ్రికి కుమారుడు ఎలాగు సేవ చేయునో
అందుకు
అలాగే అతడు
అలాగే అతడు
నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము
నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము
నిమిత్తము
సేవ చేసెను.
సేవ చేసెను.
చేసెను.